తెల్లపిల్లి ఎంతో అందంగా, ఎంతో మంచి మనసుతో వచ్చినది. కాని నల్లపిల్లి తెల్లపిల్లిని చూసి అసూయపడి, ఇది నన్ను మించినదేంటి అని అసూయతో తెల్లపిల్లి మీద ఇంకు పోసింది. తెల్లపిల్లి బాధతో ఏడుస్తోంది. నల్లపిల్లి హహ్హహ్హా నవ్వుతూ గర్వంగా చూస్తోంది. తెల్లపిల్లి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని నల్లపిల్లి పెళ్లికోసం రెడీ అయ్యింది. కొత్త బట్టలు వేసుకుంది. అలా పెళ్లికొడుకు దగ్గరికి వెళ్ళింది. అదే సమయంలో తెల్లపిల్లికి ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. ఆమె తన బట్టలపై ఎన్నో రంగులు పూసుకుంది. అందంగా, కలర్ఫుల్గా తయారయ్యింది. ఆమెను చూస్తేనే పిల్లిరాజు ఆశ్చర్యపోయాడు. వావ్, నీవే నా జీవిత భాగస్వామి అని అంటూ ఆమెను పెళ్లి చేసుకోవాలని అడిగాడు. నల్లపిల్లిని జైల్లో పెట్టేశారు. ఇప్పుడు నల్లపిల్లి ఏడుస్తోంది, ఇంకా ఎవరూ లైక్ చెయ్యలేదని.